ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, ఒక్కసారిగా దుండగులు కాల్పులు, ఎమ్మెల్యే అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి మీరు లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. మిత్రులందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మాజీ ఎమ్మెల్యే నఫే సింగ్ రాతి హత్యకు గురైన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనలో 12 మంది పైన కేసులు బుక్ చేశారు. దాంట్లో హర్యానా మాజీ ఎమ్మెల్యే నరేష్ కౌశిక్ కూడా ఉన్నారు. ఆ ఎమ్మెల్యేపై కూడా కేసులు బుక్ చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేయలేదు. వాహనంలో ప్రయాణిస్తున్న నఫే సింగ్ రాతితో పాటు జై కిషన్ అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. బహదూర్గర్ పట్టణంలో బరాహి లెవెల్ క్రాసింగ్ వద్ద కారులో వచ్చిన వ్యక్తులు విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఈ అటాక్లో రాతి గన్మెన్లు గాయపడ్డ విషయం తెలిసిందే. ఐసీయూలో ముందు సీట్లో కూర్చున్నటువంటి మాజీ ఎమ్మెల్యేపై చాలా సమీపం నుంచి ఫైరింగ్ చేశారు. కాల్పులు జరిపిన తర్వాత దుండగులు పారిపోయారు. కాల్పుల శబ్దంతో విన్న స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యే హత్య కేసులో మరో మాజీ ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ అయితే నమోదు కావడం.